నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తలో ముందుగా హెడ్లైన్. జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో కలుసుకున్న గురు శిష్యులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి. ఢిల్లీకి చంద్రబాబు వెళ్తే రాష్ట్రానికి నిధులు, జగన్ వెళ్తే కేసుల పరిష్కారం, హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యలు. సీఎం రేవంత్ పై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. పవన్ కళ్యాణ్ భద్రతపై స్పందించిన డీజీపీ తిరుమలరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, అమెరికా దేశానికి కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాషింగ్టన్ డీసీలో ఆదివారం జరిగిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించారు. ఇకపై అమెరికా సంపదను అమెరికన్లే అనుభవిస్తారని వెల్లడించారు. నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మన దేశంలోకి అక్రమంగా వలస వచ్చిన వేలాది మందిని సాగనంపుతాం. టిక్ టాక్ యాప్లో అమెరికా ప్రభుత్వం 50% భాగస్వామ్యం తీసుకుంటుందని అన్నారు.
By the time the sun sets tomorrow evening, the invasion of our borders will have come to a halt and all the illegal border trespassers will in some form or another be on their way back home. By the time the sun sets tomorrow evening, the invasion of our borders will have come to a halt and all the illegal border trespassers will in some form or another be on their way back home.
దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన తెలుగు రాష్ట్రాల సీఎంలు స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు. AP CM Chandrababu, Telangana CM Revanth Reddy అక్కడ కాసేపు ముచ్చటించుకున్నారు. రేవంత్ రెడ్డి వెంట తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు.
సీఎం చంద్రబాబుకు ఏపీ సర్కార్కు కేంద్రం పూర్తి స్థాయిలో సహకరించడం శుభపరిణామమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విశాఖ సింహాచలం సింహాద్రి అప్పన్న స్వామిని సోమవారం కుటుంబ సమేతంగా ఆమె దర్శించుకున్నారు. ఆలయ అధికారులు పూర్ణకుంభంతో మంత్రికి స్వాగతం పలికారు. అంతరాలయంలో స్వామివారికి ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు. మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వవలసిందిగా పలువురు నేతల నుంచి వస్తున్న డిమాండ్లపై అనిత స్పందించారు. నుదుటిన రాసి ఉంటే ఏమైనా జరగవచ్చునని ఆమె వ్యాఖ్యానించారు.
అందరూ ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కుటుంబ సమేతంగా చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా మంచి అనుభూతి. ఎన్నిసార్లు వచ్చినా కూడా ఒక కొత్త అనుభూతి అన్నది
ఈ ఫోన్ ఎవరిది? స్టీఫెన్ సైడ్కి వెనక్కి తెచ్చేది.
ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఆంధ్ర జిల్లాలకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, తెలుగు రాష్ట్రాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి ఆ స్వామి అనుగ్రహం వల్ల మనకు మొన్ననే తెలిసింది, మనందరికీ కూడా ఒక మంచి శుభవార్త. విశాఖ ఉక్కుకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సుమారుగా 11,400 కోట్ల రూపాయలు విడుదల చేయడం అనేది నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. లాస్ట్ 5 సంవత్సరాలు అసలు స్టీల్ ప్లాంట్ ఉంటుందా ఉండదా, ప్రైవేటైజేషన్ చేసేస్తారు, అమ్మేస్తారు, క్విక్ ప్రోగో కింద వెళ్ళిపోద్ది అని రకరకాలైన ఆలోచనలో ఉన్న పరిస్థితి దగ్గర నుంచి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని నమ్ముకున్న ఆ ప్రజల్ని అదేవిధంగా ఈ రోజు రక్షించుకోవాలన్న బాధ్యతతో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు, ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ విజ్ఞప్తి మేరకు వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ రోజు సుమారుగా 11,400 కోట్ల రూపాయలని విశాఖ ఉక్కుకి ఈ రోజు మనం సహాయం చేయడం అనేది నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. అదేవిధంగా ఎన్డీఏ ఈ రోజు ఆ రోజు 2019 నుంచి 24 వరకు ఒక విధ్వంస పరిపాలన నడిచినప్పటికీ కూడా గౌరవ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా ఒక విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ కూటమికి సుమారుగా 164 సీట్లు ఇచ్చినందుకు గాను ఈ రోజు ఆ రుణం తీర్చుకోవాలని ఒకే ఉద్దేశంతో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గర దగ్గర 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులను కూడా ఈ రోజు వితిన్ 6 నెలల కాలంలోనే మనకి రావటం అనేది కూడా చూస్తా ఉంటే మనకి ఎంత సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ కి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఎంత పెద్దపీట వేస్తుందో మనందరికీ అర్థం చేసుకోవచ్చు. మాట్లాడుకునే వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూనే ఉంటారు, వాటిలన్నిటి గురించి మనం పట్టించు.
ఈ నెల 11న జరిగిన ఘటనపై తెదేపా క్రమశిక్షణ కమిటీ సభ్యులకు నేరుగా రాతపూర్వకంగా తన వివరణ ఇచ్చానని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. క్రమశిక్షణ కమిటీ ఎదుట హాజరైన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తారీఖున మా తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరు మండలంలో గోపాలపురం అనే గ్రామంలో మా పార్టీకి సంబంధించిన ఒక మహిళ మరణించిన నేపథ్యంలో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ వీధిలో ఉన్న కొంతమంది నా దగ్గరకు వచ్చి ఆ వీధిలో కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్డు మీద ఎవరో నడవకుండా ఒక కుటుంబం కంచె వేసిందని తెలిసినప్పుడు నేను అక్కడికి వెళ్ళి కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్డు మీద ముళ్ళ కంచె వేయటం ఏంటని ఆ కంచె పీకేయటం జరిగింది. ఆ కంచె పీకేసి వచ్చిన తర్వాత ఆ కంచె వేసిన కుటుంబ సభ్యులు వైసీపీ పంచాయతీ వార్డు మెంబరు పురుగు మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారని తర్వాత దాని గురించి మీడియాలో రావటం, ఆ మీడియాలో రెండు అంశాలు ఏంటంటే, ఒకటి ఆ రోడ్డు విషయంలో ఏదో ఆస్తి వివాదం ఉందని, అన్నదమ్ముల మధ్య ఆస్తి వివాదం ఉందని కాబట్టి కంచె వేశారు అని మీడియాలో వచ్చింది. దానికి సంబంధించి మా పార్టీ అధిష్టానం ఆ రోజు ఏం జరిగింది మీరు వెళ్ళినప్పుడు అని నా అభిప్రాయం తెలుసుకోవటానికి ఈరోజు పిలిపించడం జరిగింది. గోపాలపురం గ్రామంలో కొత్తగా నిర్మించిన సీసీ రోడ్డు నిర్మాణానికి సంబంధించి గ్రామ పంచాయతీ చేసిన తీర్మానం ఇది. గోపాలపురం గ్రామ పంచాయతీ ఆ రోడ్డు ప్రభుత్వ భూమి అని, అక్కడ సిమెంట్ రోడ్డు నిర్మించాలి అని గోపాలపురం పంచాయతీ చేసిన తీర్మానం ఇది. ఈ తీర్మానంలో సర్పంచ్తో పాటు వార్డు సభ్యులందరూ సంతకాలు చేశారు. ఆ వార్డు సభ్యుల్లో ఒక సభ్యుడు భూక్యా కృష్ణ. ఈ భూక్యా కృష్ణ అనే ఈ వైసీపీకి చెందిన ఈ వార్డు సభ్యుడే తన ఇంటి ముందు సిమెంట్ రోడ్డు మీద ముళ్ల కంచె వేయటం జరిగింది. కాబట్టి ఆ రోడ్డుకు సంబంధించి ఎట్లాంటి ఆస్తి వివాదం ఏమీ లేదు. స్పష్టంగా ఆ రోడ్డు నిర్మాణం జరిగిన ప్రాంతం ప్రభుత్వ భూమి, గ్రామ పంచాయతీ తీర్మానంతోనే అక్కడ రోడ్డు వేశారు. కాకపోతే
తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ఏడాదికే 1,40,000 కోట్లు అప్పు తెచ్చి ఏం చేశారు? ఒక కొత్త ఇటుక అయినా పెట్టినవా? ఒక కొత్త పైప్ లైన్ వేసినవా? ఒక కాలువ తవ్వినవా? ఒక కార్మికుడికి లాభం తెచ్చినవా? ఒక ఆడబిడ్డకు 2,500 ఇచ్చావా? తులం బంగారం ఇచ్చావా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు కేటీఆర్.
మరి నువ్వు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, 1,40,000 కోట్లు అప్పు చేసినావు, ఒక్క కొత్త ఇటుక పెట్టినావా ఎక్కడన్నా? ఒక కొత్త కొత్త పైప్ లైన్ వేసినావా? కొత్త కాలువ తవ్వినవా? ఒక్క పోని రైతు బంధు పెంచినవా? ఒక కార్మికునికి లాభం చేసినవా? ఒక ఆడబిడ్డకు 2,500 రూపాయలు ఇచ్చినవా? ఒక ఆడపిల్ల లగ్గానికి తులం బంగారం ఇచ్చినవా? చదువుకున్న పిల్లకు స్కూటీ ఇచ్చినవా? మరి ఏం బీకినావు 1 ఇయర్లో? ఏడికెళ్ళి పోయినాయి మరి 1,40,000 కోట్లు అడవేని. మనం అడగవలసింది గిది. నాయకత్వం విలువ, నాయకత్వ లక్షణాలు తెలుస్తాయి. కరోనా వచ్చింది. కరోనా వస్తే మీకు యాదకుండాలి, క్రికెట్ మ్యాచ్కి ఎంతమంది అయితే టీవీల ముంగట కూర్చుంటారో కేసీఆర్ ప్రెస్ మీట్కి అట్లా కూర్చుంటారు మొత్తం టీవీల ముంగట. సార్ ఎప్పుడు మాట్లాడతాడు, ఏం చెప్తాడు, వినాలే, ధైర్యం వస్తుంది సార్ మాట వింటే. నేను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పి టీవీల ముందు కూర్చుందరు. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, మనోళ్ళే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా నాకు చాలామంది ఫ్రెండ్స్ చెప్తుండే, ఆంధ్రప్రదేశ్లో కూడా కేసీఆర్ గారి మాట వినాలే, ఏం చెప్తాడో చూడాలి. ఎందుకు చెప్తున్నా కరోనా.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పోలీస్ పెట్రోల్ బంకును డీజీపీ తిరుమలరావు సోమవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భద్రతపై స్పందించారు. పవన్ కళ్యాణ్ ఇంటిపై డ్రోన్ ఎగిరిందా లేదా అనే క్లారిటీ లేదన్నారు. ఏజెన్సీ ఏరియాలో పవన్ పర్యటనలో ఎటువంటి భద్రతా లోపం లేదని స్పష్టం చేశారు. పవన్ టూర్ ముగిసిన తర్వాత ఒక పిచ్చోడు పోలీస్ డ్రెస్ వేసుకుని తిరిగాడని ఆయన పేర్కొన్నారు.
ఎంక్వైరీ స్టార్ట్ చేసినామండి. ఇన్ఫ్యాక్ట్ నేనైతే మొన్న ఈవినింగ్ నాకు వచ్చింది, వారి దగ్గర నుంచి ఒక లెటర్ వచ్చింది. 24 అవర్స్ కల్లా ఎంక్వైరీ చేయమని చెప్పంటే నిన్న ఈవినింగ్కి అయిపోవాలా, ఇంకొక రోజు టైం కావాలని అడిగారు, అది కూడా చేయమని చెప్పాను. నిన్న కూడా మళ్ళీ ఏదో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొంత మొత్తం విచారించి ఇవాళ సాయంకాలానికి నివేదిక వచ్చేట్టు అవకాశం ఉంది.
సార్, కంటిన్యూగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ అక్కడేమో ఏజెన్సీలో నకిలీ పోలీసు, పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర రెక్కి, ఇప్పుడేమో డ్రోను, కంటిన్యూగా ఒకే చోట ఇలా జరుగుతుంటే ఏమనుకోవాలి?
అంటే మేము ఈ రెండు విడిగా చూస్తున్నామండి. ఈ డ్రోన్ విషయం అనేది యాక్చువల్గా డ్రోన్ ఎగిరిందా లేదా అని కూడా మేము కనుక్కోవాలా. అంటే ఏదైనా చూసి డ్రోన్ అనుకున్నారా అక్కడ ఉన్న వాళ్ళు, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆ రోజు చెప్పినటువంటి వాడు ఒక ఆర్ఎస్ఐ తప్పించి అంతకన్నా సీనియర్ లేరు. సో అది డ్రోనేనా కాదా అని కూడా తెలుసుకోవాల్సింది. అక్కడ డ్రోన్ ఫ్లై చేసే అవకాశం ఎవరు ఉందో చాలా విశదంగా చాలా విచారించినాకే ఒక కంక్లూజన్కి వస్తాం. అది వాళ్ళ సాయంకాలానికి అయ్యే అవకాశం ఉంది. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ప్రోగ్రామ్ అయిపోయినాక జరిగిన విషయం అది. అది కూడాను ప్రోగ్రామ్ అయిపోయాక ప్లేక్ దగ్గర పోయి ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయాక కూడా పోయి నిలబడ్డాడు అనుకోండి, ఏం చేస్తుంది దానికి? ఓ పిచ్చోడు నిలబడచ్చు, మంచోడు నిలబడచ్చు, దొంగ నిలబడచ్చు, అట్లా ఏం జరగడం తప్పించి ఎందుకు జరిగింది అని చూస్తున్నాం. ఆ ప్రోగ్రాంలో మాత్రం ఎదురైనటువంటి సెక్యూరిటీ ల్యాబ్స్ జరగలేదు మన ఏజెన్సీ ఏరియాలో కూడా. ఏది అయినప్పటికీ ప్రతి చిన్నదాన్ని ప్రతి విషయాన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటాం, అన్ని విచారణ చేయడం జరుగుతుంది.
సార్, డిప్యూటీ సీఎం విషయంలో కొంచెం సోషల్ మీడియాలో వార్ జరుగుతుంది, నారా లోకేష్ వర్సెస్ పవన్ కళ్యాణ్.
సార్ గతం కంటే
సో దాన్ని అది దృష్టి పెట్టారు దాని మీద, అంటే గొడవలు అయ్యే అవకాశం ఉంది అంటున్నారు.
నాకు యాక్చువల్ ఐడియా లేదండి, తీసుకుంటాను, చూస్తాను, నేను చూస్తాను.
సార్ గతం కోడి పందాలు గతం కంటే ఈసారి ఎక్కువ జరిగినాయి. గతం కంటే ఎక్కువ కేసులు కూడా నమోదవుతాయా?
ఈసారి ఎక్కువ జరిగిందా అని నాకు ఎగ్జాక్ట్గా లాస్ట్ టైం ఎక్కువ తెలియదు. బట్ కేసులు అయితే చాలా పెట్టాం, ముందు నుంచి కేసులు పెడతా ఉన్నాం. ఎందుకంటే ఇది హైకోర్టు మానిటర్ చేస్తున్నటువంటి యాక్టివిటీ. కొన్ని సంవత్సరాలుగా హైకోర్టుకి మేము వాళ్ళు మానిటర్ చేస్తున్న యాక్టివిటీ ప్లస్ హైకోర్టుకి నివేదిక కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు జరిగిన విషయాలన్నింటిలో కూడాను ముందు జరిగింది, తర్వాత 13, 14, 15 3 రోజులు జరిగింది, మొత్తం మీద రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇస్తాం, అది ఎప్పటి కూడా జరుగుతుంది. Okay, right, thank you.
Tirumala శ్రీవారిని డాకు మహారాజ్ చిత్ర బృందం దర్శించుకుంది. సోమవారం VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో దర్శకుడు బాబీ, సంగీత దర్శకుడు తమన్ స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వీరికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం బయట వీరిద్దరితో ఫోటోలు దిగేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ డాకు మహారాజ్ చిత్రం గొప్ప విజయం సాధించిందని బాబీ ఆనందాన్ని వ్యక్తం చేస్తే ప్రతి సినిమాకి స్వామివారి ఆశీస్సులు పొందడం ఆనవాయితీ అని తమన్ అన్నారు. మరో నటుడు అశ్విన్ కూడా శ్రీవారిని దర్శించుకున్నారు.
సార్, గేట్ ఓపెన్ చేయమని చెప్పండి. ఓంకార్ అశ్విన్ బాబు
ముగ్గురు కన్నా లక్ష్మీనారాయణ కూడా వెనకాల వస్తున్నారు.
అన్న, అశ్విన్ అన్న, వన్ అశ్విన్ బాబు.
సార్ మీరు ముందుకు రండి సార్.
ఇంకొంచెం ముందుకు సార్, ఇంకొంచెం ముందుకు రండి సార్.
సెల్ఫీ పెట్టించిన పాపం ఎంత తీస్తున్నారు.
వాళ్ళు వెళ్ళిపోయారా?
ఉన్నారు సార్.
జాగ్రత్త అమ్మా. అందరికీ నమస్కారం అండి. డాకు మహారాజ్ రిలీజ్ అయింది సంక్రాంతి Jan 12న. సో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు స్వామివారు. సో ఆయనకి thanks చెప్పుకోవడానికి నేను, తమన్ గారు, మా రైటర్ చక్రి, అశ్విన్ గారు అందరం కలిసి రావడం జరిగింది. 2 ఏళ్ల క్రితం వాల్తేరు వీరయ్యతో వచ్చాం. ఘన విజయాన్ని ఇచ్చారు స్వామివారు, అలానే ప్రేక్షకుల దేవుళ్ళు. సో ఈ సంవత్సరం కూడా అలానే బ్లాక్ బస్టర్ ఇచ్చిన అందరికీ టీం అందరి తరఫున thank you so much. Yedukondalavada.
కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసి చంపేసిన కేసులో సీల్దా కోర్టు దోషికి నేడు శిక్షను ఖరారు చేయనుంది. ఈ కేసులో విచారణ చేపట్టిన సిబిఐ సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్టు చేసి కోర్టుకు సాక్ష్యాలు సమర్పించగా వాదనలు విన్న కోర్టు సంజయ్ రాయ్ని ఇప్పటికే దోషిగా తేల్చింది. అయితే శిక్ష నేడు ఖరారు చేయనుండడంతో ఉరిశిక్ష లేదా జీవిత ఖైదు విధించే అవకాశం ఉందని న్యాయవాదులు పేర్కొంటున్నారు.
హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో పల్లవి అవేర్ ఇంటర్నేషనల్ స్కూల్లో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. 7,000 రూపాయల ఫీజు కట్టలేదని యాజమాన్యం విద్యార్థులను బయట నిలబెట్టింది. విషయం తెలుసుకున్న లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి స్కూల్కు వెళ్లి యాజమాన్యంతో మాట్లాడారు. విద్యార్థులను లోపలికి పంపించాలని కోరారు. దీంతో పాఠశాల సిబ్బంది దురుసుగా ప్రవర్తించారు. దానితో మాటామాటా పెరిగి వాగ్వాదం చోటు చేసుకుంది.
నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారంలో గ్రామస్తులను, రైతులను అక్రమంగా అరెస్టు చేశారని స్థానిక మహిళలు ఆందోళనకు దిగారు. గ్రామంలోకి పోలీసులు రాకుండా ముళ్ల కంచెలు ఏర్పాటు చేశారు. మైనింగ్ వద్దు, గుట్ట ముద్దు అనే నినాదంతో గ్రామంలో రిలే దీక్షలు తలపెట్టిన వారిని పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. అరెస్టు చేసిన వారిని విడుదల చేయకుంటే ఆత్మహత్య చేసుకుంటామని మహిళలు పురుగుమందు డబ్బాలతో రోడ్డెక్కారు. మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ పలువురు టీడీపీ నేతలు వ్యాఖ్యలు చేయడంపై తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ తనదైన శైలిలో స్పందించారు. జనసేన నేతల దృష్టిలో మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదని, సీఎం చంద్రబాబుతో కలిపి నలుగురని ఆయన చెప్పారు. మంత్రి లోకేష్ను డిప్యూటీ సీఎం పదవిలో చూడాలని టీడీపీ కేడర్ కోరుకోవడంలో తప్పులేదని కిరణ్ రాయల్ అభిప్రాయపడ్డారు. తాము కూడా పవన్ను ఏపీకి సీఎంగా చూడాలని 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్నట్లు తెలిపారు.
నెల్లూరులో ఒక నాయకుడు, రాజంపేటలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కోరిక మంచిదేనా, నేను తప్పట్లే, ఎవరికైనా ఉంటుంది కోరిక, ఉప ముఖ్యమంత్రి కావాలి, మా నాయకుడు హోదాలో ఉండాలి, తిరగాలంటే తప్పేం లేదు. మా కోరిక ఉంటుంది కదా, మేము కూడా చెప్పుకోవాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని తప్పించిపోతున్నాం కోట్ల మంది జన సైనికులు, కాబట్టి మాకు కూడా కోరిక ఉంది. కోరికలు అనేది ఉంటాయి అందరికీ, మంచిదే. బట్ మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఇంకో పార్టీకి, ఫేక్ వైసీపీ పార్టీకి, ఎందుకు ఫేక్ వైసీపీ పార్టీ ఉంటుందో తెలుసా? ఆ పార్టీ జగన్ది కాదు, ముందు తీసుకోవాలి మనం. ఆ పార్టీ జగన్ది కాదు, ఆ పార్టీకి మనం అవకాశం ఇవ్వకూడదు. వారికి మంచిదే, బట్ మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఇంకో పార్టీకి, ఫేక్ వైసీపీ పార్టీకి, ఎందుకు ఫేక్ వైసీపీ పార్టీ ఉంటుందో తెలుసా? ఆ పార్టీ జగన్ది కాదు, ముందు తీసుకోవాలి మనం. ఆ పార్టీ జగన్ది కాదు, ఆ పార్టీకి మనం అవకాశం ఇవ్వకూడదు.
పెడన నియోజకవర్గం గూడూరు మండలంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు సఖ్యతగా ఉన్నామని గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పోతన స్వామినాయుడు పేర్కొన్నారు. గురువారం గూడూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఒక వ్యక్తిగతమైన గొడవను పార్టీకి ఆపాదించడం సరికాదన్నారు. సంతోష్ ఒక విషయమై ఫోన్లో నన్ను తిట్టారని, ఆయన తిట్టడంతోనే నేను కూడా మాట్లాడటం జరిగిందని వివరణను ఇచ్చారు.
గత 2 రోజులుగా సోషల్ మీడియాలో నా మీద కొన్ని ఆరోపణలు, కొన్ని నిందలు వేసి జనసేనకు తెలుగుదేశం పార్టీకి ఏదో తేడా వచ్చేసిందని చెప్పేసి ఏదో జరుగుతుందని పార్టీల మీద రుద్దడం జరుగుతుంది. దయచేసి మీరు ఎవరూ అపార్థం చేసుకోవద్దు. ఇది వ్యక్తిగత గొడవ. నేను కంకడా గ్రామానికి చెందిన సంతోష్ అనే వ్యక్తిని. నన్ను ముందు రోజు నన్ను తిట్టాడు, బూతులు తిట్టాడని ఉద్దేశంతో ఫోన్ చేస్తే మళ్ళీ అదే బూతులు తిడటం మూలంగా నేను కూడా తిట్టడం జరిగింది. కానీ అతను వాయిస్ రికార్డింగ్ చేసి నేను అతను మాట్లాడింది కాల్ కట్ చేసుకుని దీన్ని సెట్టింగ్లో పెట్టి మార్చుకుని నేను వరకు తిట్టింది ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అదే వాయిస్ రికార్డింగ్గా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు అఫీషియల్గా కలవక ముందు నుంచే మేము జనసేన టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు అందరం కూడా 6 నెలల ముందు నుంచే కలిసి ప్రయాణం చేయాలని అనుకున్నాం అందరం కూడా. అలాగే అదృష్ట సేవత్తు పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారిని కలిసినప్పుడు తొందరగా నిర్ణయం తీసుకుని ఎప్పుడైతే పొత్తు కలిసి పోటీ చేస్తామని అనౌన్స్ చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్టిల్ మండల కమిటీలో ఉన్న నాయకులు మేము కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది. చిన్న చిన్న కమ్యూనికేషన్ మాకు ఏదైనా మండల పార్టీ ప్రెసిడెంట్ గ్యాప్ కమ్యూనికేషన్ లోపం ఏదైనా చిన్న చిన్న విషయం వచ్చినా కూడా దాన్ని మా మనసులో ఆడేటువంటి సర్దుబాటు చేసుకుని వెళ్తున్నాం. ఇవాళ పెడన నియోజకవర్గంలో జనసేన టీడీపీ బీజేపీ కలిసినంత ఇదిగా ఎన్నికల్లో పరిశీలన చేసిన విధంగా మిగతా మండలాల్లో ఎక్కడ ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ సంతోషాన్ని అతనికి కంకడాకి లో ఉన్న సంతోషాన్ని అతనికి నాకు వ్యక్తిగత ఘర్షణ వ్యక్తిగత వైరం తప్పితే ఇది జనసేన తెలుగుదేశం పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.